శ్రీ దత్తభక్తులకు శ్రీ దత్తుని ఆశీస్సులు. శ్రీ దత్తాత్రేయుని ఆరో అవతారము శ్రీ లీలా విశ్వంభరావధూతుని ఈ జూన్ 3వ తేదీన మనకు పుష్య పూర్ణిమ రోజు వస్తుంది. మరి ఆ రోజు మీరందరూ దత్తుని పూజించాలని చెప్పి కోరుతున్నాను. అత్రి మహర్షి అనసూయ దంపతులకు వారి తప ఫలితంగా పూర్ణ బ్రహ్మస్వరూపంగా గురుస్వరూపంగా ఈ విశ్వాన్నంతటినీ భరించే రూపంలో ఆరవ అవతారంగా శ్రీ లీలా విశ్వంభర అవధూతుడిగా భక్తులకు దర్శనమిచ్చిన మన ఈ సందర్భంలో మీ అందరికీ ఈ దత్తుని ఆశీస్సులు. శ్రీ దత్తుడు స్మరించినంతనే మన మనసారా స్మరిస్తేనే వారికి మనకు అనుభూతిని ప్రసాదిస్తారు. అయితే ఈ దత్తాత్రేయుని రూపము ఎలా ఉంటుందంటే, దత్తుడు తన వెంటబడిన శిష్యులను పరీక్షించడానికి ఒక తటాకంలో ప్రవేశించారు. అక్కడే 100 సంవత్సరాలు వారు తపస్సు చేసి మళ్ళీ ఆ తర్వాత వారు ఒకేసారి పైకి వచ్చి అంతవరకు వారి దర్శనం కోసం నిరీక్షిస్తున్న భక్తులకు దర్శనమిచ్చారు. కానీ ఒక యువతిని తన తొడపైన కూర్చోబెట్టుకొని ఓ మధుపాత్రతో వారు దర్శనం ఇవ్వడంతో భక్తుల్లో చాలామంది మరి వారిని ఈసడించుకున్నారు. ఇదేమిటి గురువు గారు అనుకుంటే ఈ విధమైన దర్శనం ఇస్తున్నారు అని అనుకొని వారు వెళ్ళిపోయారు. కానీ కొంతమంది భక్తులు మాత్రము దత్తుణ్ణే సేవించేవారు విశ్వాసంతో మళ్ళీ అలాగే వారి దగ్గర ఉండి దత్తుణ్ణి సేవించుకుంటే అప్పుడు తన నిజ రూపంతో దత్తుడు ప్రత్యక్షమయ్యి వారికి అనుగ్రహాన్ని ప్రసాదించారు. మరి ఈ దత్తుడి లీలలు ఆ విధంగా మనను కొంచెం మాయ కల్పించి ఆ విధంగా పరీక్షిస్తుంటారు. కానీ ఆ మాయలో పడకుండా ఆ దత్తుణ్ణి గట్టిగా నమ్ముకొని సేవిస్తే దత్తుడు తప్పకుండా మనను అనుగ్రహిస్తారు. మరి ఈ దత్తాత్రేయుణ్ణి ఈరోజు పూర్ణ బ్రహ్మ స్వరూపాయ లీలా విశ్వంభరాయ చ దత్తాత్రేయ దేవాయ నమస్తే సర్వసాక్షినే అని ఈ రెండు పంక్తుల శ్లోకాన్ని పఠిస్తూ శ్రీ దత్తుణ్ణి పుష్పాలతోటి పూజించాలి. వీలైతే 9 రకాల ఫలాలను స్వామివారికి సమర్పించాలి. మనకు లభిస్తే దగ్గరలో ఆవును కూడా పూజించి దానికి పచ్చగడ్డో లేక పచ్చటి కూరల్లో మరి సమర్పించాలి.